మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలమున ప్రభు మనల్ని దర్శిస్తుండగా, మనతో మాట్లాడుతున్న ప్రభు సహాయము మనకు వచ్చునుగాక. చూడండి, మరి దుష్టులని, దుర్మార్గుల్ని, గర్విందుల్ని, పెంటకుప్పలో పడిపోయిన వారిని, అలాగే భయంకరులైనటువంటి వారు నరహంతకులు కూడా మార్చి దేవుడు ఆయన వైపు తిప్పుకునేటువంటి ఆయన భయంకరుడు, బెకారుడైనటువంటి గొప్ప దేవుడు మనకు తోడైనాడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. సమస్తము చేయగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి గొప్ప దేవుడు మన దేవుడు మనకున్నాడు కదండి. ఇక్కడ చూస్తే సౌలు జీవితంలో మనం చూసుకుంటే అపొస్తలుల కార్యము 9వ అధ్యాయము 4వ వచనంలో, అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా నీవెలా నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. చూడండి, మరి సౌలు సంఘాన్ని, దేవుని బిడ్డలను ఎంతో హింసిస్తున్నాడు, బాధిస్తున్నాడు. వారిని ఎంతగానో చెరసాల్లో వేసి పట్టుకుని హింసిస్తున్నట్టుగా, కష్టాలు పెడుతున్నట్టుగా చూస్తున్నాం. ఆ సందర్భంలో సౌలుని మరి దేవుడు దర్శిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు అడుగుతున్నాడు సౌలు, ప్రభువా నీవెవడవని అతడిని అడగా ఆయన, నేను నీవు హింసిస్తున్న యేసును. హల్లెలూయా. చూడండి, మరి ప్రభువుని తెలిసి లేకపోతే తెలియక అనేక రీతిలుగా ప్రభుని బాధిస్తున్న వారు అనేక మంది ఈరోజు తెలుసు కూడా బాధించేవారు ఉన్నారు, తెలియక బాధించేవారు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ చూస్తుంటే సౌలు తెలియక బాధించినప్పటికీ ఆయన యొక్క మరి ఏ పని మీద నమ్మకంగా రాజు చెప్పినటువంటి ఆ పైన అధికారులు, సౌలు యొక్క మీద ఉన్నటువంటి అధికారులు చెప్పిన పనిని ఆయన చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ నమ్మకాన్ని పౌలు చేస్తున్నటువంటి ఆ యొక్క మరి పనికి మరి దేవుడు కనిపెట్టి చూసినది సౌలు ఏంటంటే నమ్మకము, విశ్వాసము, ఆయన చేసే పనిలో న్యాయము కనబడుతున్నట్టుగా ప్రభు చేస్తాడు. కాబట్టి ఈయన నేను ఏర్పాటు చేసుకుంటే నా నిమిత్తమైన ప్రాణమైన పెడతాడు అని అననీతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తాం. అననీ దగ్గరికి వెళ్ళినప్పుడు అననీ అంటాడు, ఈడు ఆ చాలా ఘోరమైన వ్యక్తి, నీ బిడ్డలందరినీ హింసిస్తున్నాడు, బాధిస్తున్నాడు అని చెప్పేసి అన్నప్పుడు ఈయన నా నిమిత్తము ప్రాణమైన పెడతాడని చెప్పేసి అక్కడ చూస్తున్నాం. అప్పుడు ఈయన పరిశుద్ధాత్మతో 17వ వచనంలో చూస్తే మనము అననీయ వెళ్ళి ఆయన ఇంట ప్రవేశించి అతని మార్గంలో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను. అప్పుడే అతని కనుల నుండి పొరలు వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తీసము పొందెను. ఆ తరువాత ఆహారము పుచ్చుకొని బలము పొందెను. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నీ కనులు, నీ మనోనేత్రాలు ఈరోజు పాపం వైపు, లోకం వైపు ఉన్నాయేమో దేవుణ్ణి అడుగు. ఈరోజు నీ మనోనేత్రాలు వెలిగించబోతున్నాడు. ఆత్మీయ నేత్రాలు ప్రభు ఇవ్వబోతున్నాడు. ఆయన సేవకుల ద్వారా తెరవబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అద్భుతం చూడబోతున్నావు. ఏ విధమైనటువంటి శోధన, కష్టములు, బాధలో ఉన్నావో, ఇబ్బందుల్లో పడిపోయావో, లేకపోతే హింసిస్తున్నావో, ప్రభు లేడనుకుంటున్నావు, ప్రభుని బాధ పెడుతున్నావో, లేకపోతే చెయ్యకూడని పొరపాట్లు చేసేసి మోసపోయి ఉన్నావేమో, సమస్యలు ఇరుక్కున్నావేమో, చాలా ఇబ్బందులు పడిపోయినావేమో, పడుతూ ఉన్నావేమో. కానీ ఈరోజు ప్రభులు అంటున్నాడు, ప్రభు అంటున్నాడు, ఈరోజు నిన్ను విడిపించడానికి ఒక సేవకుడు నీ దగ్గరికి పంపించబోతున్నాడు. నువ్వు కనిపెట్టి ప్రార్థన చేయి, విశ్వాసంతో ప్రార్థన చేయి, ఉపవాసం ఉండు, కన్నీళ్ళు విడువు, దేవుడు కార్యం చేస్తాడు. ఈరోజు శుక్రవారం ఉపవాస ప్రార్థన జరుగుతుంది. దేవుని చిత్తమైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, దేవుని అద్భుత కార్యం నీ పట్ల చేయబోతున్నాడు. గనుక తప్పనిసరిగా నువ్వు కార్యం చేస్తే నిన్ను ఈ లోక మనుషులు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, విశ్వాసం ఉంచొచ్చు, నిన్ను హింసించొచ్చు, బాధ పెట్టొచ్చు. కానీ ప్రభు నందు నిరీక్షణ కలిగి విశ్వాసంతో నమ్మకంగా ఉండు. ఖచ్చితంగా దేవుడు నీ పట్ల ఉండి కార్యం.